Praise the lord. ఆరాధించుకుని ప్రార్థించుకుందామండి. పరలోకమున్న ప్రభువా, జీవంగల తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి అనేకమైన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, గడిచిన కాలమంతా కూడా ప్రభువా నీ కృపాక్షేమములు మా వెంట ఉంచి దేవా నీ రెక్కల నీడ నాకును మాకును నాయన తండ్రి క్షేమస్థితి దయచేసి ఈ యొక్క డిసెంబర్ మాసంలో ఈ యొక్క పంతొమ్మిదో తారీఖున ఈ రీతిగా నాయన తండ్రి నీ సన్నిధానంలో నాయన తండ్రి నిన్ను గురించిన దేవా నాయన ఆసక్తి కలిగి నాయన తండ్రి యొక్క కార్యక్రమంలో మమ్మల్ని అందరినీ నాయన తండ్రి పాలు పంచు ఉంచినందుకు అనేకమైన స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. సర్వోన్నతుడిగా మహిమగల రాజుగా నాయన తండ్రి దేవా అనేక దూతగణముల చేత స్తుతించబడుచున్న గొప్ప దేవుడిగా మీరు ఉంటున్న రీతిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం ప్రభా. ఎత్తబడిన ప్రతి కానుకను బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎవరైతే నాయన తండ్రి ఏ విధంగా ఏ రీతిగా ఏ మనసుతో ఇస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి. చెప్పబడుచున్న వాక్యమును నాయన తండ్రి విత్తబడుచుండగా నాయన తండ్రి నీ ఆత్మ సహాయమును దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. నాయన తండ్రి వినిచున్న వాక్యము నిరార్థం కాకున్నట్లు ప్రభా నాయన తండ్రి అపవాది ఎతుకి ఎత్తుకుపోకున్నట్లు నీ కృపచేత నాయన తండ్రి మమ్మల్ని అందరిని కూడా నీ ఆత్మచేత నింపి నాయన తండ్రి మంచి వాతావరణమును ఇనికుడి శక్తిని నాయన తండ్రి మాకు దయచేయమని సమస్త సమయములన్నింటిని కూడా మీకు అప్పచెప్పుకుంటూ వచ్చిన సేవకులను మీరు అభిషేకించి వాడుకోమని సమస్త ఘనత మహిమా ప్రభావములు మీకు ఆరోపిస్తూ ఈ యొక్క ప్రార్థనను ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ సమయంలో మన మధ్యలోనికి వర్తమానం అందించట వర్తమానం అందించడానికి వచ్చిన దేవుని సేవకులు పాస్టర్ కె జోసెఫ్ ఎడ్వర్డ్స్ గారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. వారు ఆత్మీయ ఆహారం టీవీ ప్రసంగికులు. మరి ఈ సమయంలో వారు వర్తమానం అందించవలసిందిగా ప్రేమతో వారికి ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాను.